తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు అభినందన సత్కార సభ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 5న రాజమండ్రిలో జిల్లా కలెక్టర్ మరియు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేతుల మీదుగా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న శుభ సమయాన పందలపాక ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ, పేరెంట్స్ కమిటీ మరియు ఉపాధ్యాయులు, గ్రామ నాయకులు అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా యువరాజారెడ్డి సంధ్య దంపతులకు ఘనంగా విద్యార్థులచే స్కూల్ బ్యాండ్ లెజెండ్స్ ఫ్లాగ్ డ్రిల్తో స్వాగతం పలికారు. అనంతరం ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సిర్ల శ్రీనివాసరెడ్డి, ముఖ్య అతిథులుగా బిక్కవోలు మండలం ఎంపీపీ తేతల సుమ హాజరై ఉత్తమ ఉపాధ్యాయుడు ద్వారంపూడి యువరాజారెడ్డి సంధ్య దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా తేతల సుమ మాట్లాడుతూ వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజారెడ్డి వద్ద విద్యను అభ్యసించానని, క్రమశిక్షణతో కూడిన విద్యను క్రీడలను బోధించడం ఆయనకే చెల్లిందని, ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి యువరాజారెడ్డి క్రమశిక్షణ తనకిప్పటికీ గుర్తుందని తెలిపారు. క్రీడలతో పాటు సమాజ సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించే విధంగా ఆయన సేవలు మరువలేనివని వక్తలు కొనియాడారు. యువరాజారెడ్డి లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య ప్రతినిధులు, పందలపాక కొమరిపాలెం తొస్సిపూడి నాయకులు, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు, యువరాజారెడ్డి కుటుంబ సభ్యులు, గురువులు, మిత్రులు పెద్ద ఎత్తున యువరాజారెడ్డి దంపతులను సన్మానించారు. క్రమశిక్షణ, నిబద్ధతతో, కార్యదక్షత విలువలతో కూడిన బోధన ఏదైనా చేయాలని తపన మెండుగా ఉంది కనుకనే అందరూ యువరాజారెడ్డిని ఇష్టపడతారని పాఠశాల అభివృద్ధి కమిటీ కార్యదర్శి కొవ్వూరు సత్యనారాయణ రెడ్డి కేపీఆర్ తెలిపారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పందలపాక ఉప సర్పంచ్ పడాల వెంకటరమారెడ్డి, పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోణాల సత్యరాజు, పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు పంపన వీర సత్యనారాయణ, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రివి, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు చిలుకూరు శ్రీనివాసరావు, లైన్ మండ రాజారెడ్డి, కూటమి నాయకులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అవార్డు అందుకుంటున్న ద్వారంపూడి యువరాజారెడ్డి గారి గురించి కొన్ని ఆప్తవాక్యాలు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్యాత్మిక కేంద్రమైన గట్టి ముద్ర వేయాలి. వాళ్ళ ప్రవర్తనలో శాశ్వతమైన మార్పు తీసుకొచ్చి వారిని విజయాల వైపు నడిపించాలి. అచ్చంగా 100కి 100.